అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులు తీసుకోవాలనుకుంటున్నారో వారందరికీ మంచి శుభవార్త అయితే చెప్పారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఎవరైతే కొత్తగా పెళ్ళైన ఉందో వాళ్ళకి రేషన్ కార్డులు అనేవి ఉండవు కదా. ఇంకా వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ రేషన్ కార్డులు అయితే వాళ్ళ పేర్లు ఉంటాయి. వాళ్ళ పేర్లు కూడా అక్కడ డిలీట్ చేసుకుని కొత్తగా రేషన్ కార్డులు అనేవి తీసుకోవచ్చు. ఇంకా అంత్యోదయ కార్డుల కోసం కూడా ఎవరికైతే అంత్యోదయ కార్డులు కావాలో వాళ్ళు కూడా ఈ అంత్యోదయ కార్డులు అన్నది అప్లై చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దీనికి ఏమేమి కావాలన్నది ఈ వీడియోలో మనం చూద్దాం. ఏపీలో కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలి అంటే సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. మీరు సచివాలయానికి వెళ్ళి మీ రేషన్ కార్డు పట్టుకు వెళ్తే అందులో ఏమైనా తప్పులు ఉంటే అవి కూడా సరిచేస్తారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కొత్త కార్డులు కావాలి కాబట్టి వాళ్ళ పేరెంట్స్ కార్డులో ఉన్న నేమ్స్ అన్నది అక్కడ డిలీట్ చేసి మీకు సొంతంగా ఒక కార్డు అన్నది సెప్టెంబర్ 1 నుంచి మీరు ఎప్పుడైనా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సచివాలయానికి వెళ్ళి మీ రేషన్ కార్డు తీసుకెళ్ళి అప్లై చేసుకోవచ్చు. మీ పేరెంట్స్ వాళ్ళ దాంట్లో మీ పేర్లు ఉంటాయి కాబట్టి ఆ పేర్లు డిలీట్ చేసుకుని కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కొత్తగా రేషన్ కార్డు అన్నది అప్లై చేసుకోవచ్చు. ఇది అప్లై చేసుకున్న నెల రోజులకి మీకు రేషన్ కార్డు అన్నది వస్తుంది. లాస్ట్ ఇయర్ అలాగే ఇది వరకు ఎప్పుడైనా మీ రేషన్ కార్డులో నేమ్స్ అవన్నీ ఏవైనా తప్పులు ఉంటే అవి సరి చేసుకోవడానికి ఉండేది కాదు. కానీ ఇప్పుడైతే ఆ సైట్ అన్నది ఓపెన్ అవుతుంది. ఆ సైట్లోకి వెళ్ళి మనం పేర్లు అన్నది మార్చుకోవచ్చు. పేరు అదే నేమ్ అయినా లేకపోతే ఇంటి పేరైనా పిల్లల పేర్లైనా తప్పులు ఉంటాయి కదా, ఆ తప్పులన్నది సరి చేసుకోవడానికి ఒక సైట్ అన్నది ఇస్తున్నారు. ఆ సైట్ ద్వారా మన నేమ్స్ అన్నది చేంజ్ చేసుకోవచ్చు. ఇది వరకు డిలీట్ ఆప్షన్ అన్నది ఉండేది కాదు. ఇప్పుడైతే ఆ డిలీట్ ఆప్షన్ అన్నది వచ్చింది. సెప్టెంబర్ 1 నుంచి మనమైతే ఇది అప్లై చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా కొత్తగా రేషన్ కార్డు ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి, కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఏమేమి ఉండాలి అంటే వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులై ఉండకూడదు. గవర్నమెంట్ నుంచి ఎటువంటి పెన్షన్ తీసుకున్న వాళ్ళకైతే ఈ రేషన్ కార్డు అన్నది రాదు. తర్వాత కారు ఉన్న వాళ్ళకు కూడా ఈ రేషన్ కార్డు అన్నది ఇవ్వరు, వైట్ రేషన్ కార్డు. ఇది అప్లై చేసుకోవడానికి ఏమేమి కావాలి అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీగా ఉండాలి. ఇవి కానీ లేకపోతే మీరు వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. ఇవి ఉంటేనే మీకు కొత్త రేషన్ కార్డు అన్నది ఇస్తారు. తర్వాత ఫ్యామిలీ ఫోటో అన్నది కంపల్సరీగా ఉండాలి. దీన్ని అప్లై చేసుకున్న 1 మంత్కి మనకి కొత్త రేషన్ కార్డు అన్నది వస్తుంది. ఈ విధంగా అయితే కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవాలి.
సెప్టెంబర్ 1 నుంచి పాత రేషన్ కార్డులు అయితే తీసేసి కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తారు మనకి. అదే ఎలా పాతగా ఉన్న కార్డులు ఉంటాయి కదా, పాత కార్డులు అన్నీ తీసి ఇప్పుడైతే కొత్త కార్డులు ఇస్తారు. ఈకేవైసీ అన్నది కంపల్సరీగా చేయించుకోవాలి రేషన్ కార్డుకి. మీరు మీ ఇంట్లో వాళ్ళందరివి థంబ్స్ అన్నవి కంపల్సరీగా వెయ్యాలి. సచివాలయం వాళ్ళు వచ్చి మనకి ఇంటికి వచ్చి థంబ్స్ అన్నది వేయిస్తారు. సచివాలయం వాళ్ళే వచ్చి మనకి ఈ విధంగా చేస్తారు. ఇది లేకపోతే మనకి రేషన్ అన్నది రాదు. ఇంకా కొత్త పథకాలు రావాలి అంటే రేషన్ కార్డు అన్నది కంపల్సరీగా అవసరం కాబట్టి ఈకేవైసీ అన్నది కంపల్సరీగా చేయించుకోండి. అంత్యోదయ కార్డులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ అంత్యోదయ కార్డులు కానీ ఉంటే 35 కేజీలు బియ్యం అన్నది వస్తుంది. అంత్యోదయ కార్డులు అంటే పూర్తిగా చాలా పేదరికంగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ అంత్యోదయ కార్డులు అన్నవి వస్తాయి. ఈ విధంగా అయితే ఈకేవైసీ అన్నది కంపల్సరీగా రేషన్ కార్డుకు ఉండాలి. ఎవరైతే రేషన్ అన్నది తీసుకోవట్లేదో వాళ్ళ రేషన్ కార్డు అన్నది రద్దు అవుతుంది. ఎవరైతే బియ్యం అన్నది అమ్ముతున్నారో వాళ్ళ రేషన్ కార్డు కూడా రద్దు చేస్తారు. ఈ విధంగా అయితే ఎవరు బియ్యం అన్నది అమ్మకండి. అందరూ అయితే జాగ్రత్తగా ఉండండి. ఈ విధంగా అయితే రేషన్ కార్డు అన్నది అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.